వందనాలండి. ఈరోజు May 13 బెనాయా అనే కమాండర్ని గురించి, సేనాధిపతి దావీదుకు, అతని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మొదటి రాజులు 1:38లో, కాబట్టి యాజకుడైన సాదోకును, ప్రవక్త అయిన నాతానును, యెహోయాదా కుమారుడైన బెనాయాను, కెరీతీయులను పెలితీయులను రాజైన దావీదు కంచరగాడిద మీద సొలొమోను ఎక్కించి గిహోనుకు తీసుకొని రాగా అని రాయబడింది. కంచరగాడిద మీద సొలొమోను ఎక్కించుకొని తీసుకెళ్లారు అభిషేకించడానికి. దావీదు తన కుమారుడైన సొలొమోన్ను రాజుగా చేయాలనుకున్నప్పుడు అతనితో కూడా ముగ్గురు ప్రముఖులను తన పని చేయుటకు పంపించాడు. వీళ్ళందరూ కూడా నమ్మకస్తులు. యాజకుడు, ప్రవక్త, తన సైన్యాధిపతి బెనాయా. వీరందరూ దావీదుకి నమ్మకస్తులుగా ఉన్నారు. వారిని చిన్నవాడైన తన కుమారుడు సొలొమోన్ పట్ల కూడా నమ్మకస్తులుగా ఉండమని చెప్పాడు. దావీదు ఎన్నో సంవత్సరాలు తిరస్కరించబడి సౌలుచే తరంబడ్డాడు. కొంతమంది వెంబడించే వారితో చిన్న మందగా బాధ్యతలేమీ లేకుండా అడవుల్లో సంతోషంగా జీవించుతున్నాడు అని అనుకుంటున్నారేమో. నిజమేమంటే వారందరూ చాలా క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొన్నారు. ఎడారి లాంటి ప్రాంతాల్లో ఎవరితో సంబంధం లేకుండా గుహలలో నివసిస్తూ ప్రాణభయంతో జీవించారు. దావీదు రాజుగా అభిషేకించబడినాడని అతనికి తెలుసు, కానీ అతనికి సింహాసనానికి నడుమ చాలా అడ్డంకులున్నాయి. ఇటువంటి ప్రమాద పరిస్థితుల్లో దావీదుకు అండగా ఉండడానికి సాహసంతో కూడిన పని అయినా కూడా బెనాయా యథార్థతతో నిస్వార్థంగా దావీదును వెంబడించాడు. అది ప్రమాద పరిస్థితులు అయినా కూడా తను వెంబడించాడు. అతను చేసిన మూడు పనుల ద్వారా చాలా గౌరవం సంపాదించుకున్నాడు. ఒక లోయలో సింహాన్ని చంపాడు. సింహాల్లాంటి ఇద్దరు మోయాబీలను చంపాడు. రాక్షసుని లాంటి ఐగుప్తీయుని చేత అతన్ని అతని ఆయుధాలతోనే చంపాడు. ఈ సంఘటనలు ప్రణాళిక ప్రకారం జరిగినవి కావు. యాదృచ్ఛికంగా అనుదిన జీవితంలో దావీదు యొద్ద ఉన్నప్పుడు ఎదుర్కొన్నవి. చిన్న విషయాల్లో కూడా నమ్మకస్తునిగా ఉన్న బెనాయాను దావీదు యుద్ధవీరుల జాబితాలో చేర్చారు. దావీదు రాజైన తర్వాత అతనికి రాజ్య సంరక్షణ బాధ్యత ఇచ్చాడు. దావీదును కాపాడేవారికి నాయకునిగా ఉండి నమ్మకస్తునిగా పేరు తెచ్చుకునేవాడు. ఆ తర్వాత సొలొమోనుకు కూడా అదేలాంటి నమ్మకత్వం చూపాడు కాబట్టి సొలొమోను అతన్ని సేనాధిపతిగా చేశాడు. బెనాయా సొలొమోన్తో పాటు గీహోనుకు వెళ్ళి అతన్ని సింహాసనాసీనుడిగా చేశాడు. ఆ తర్వాత అదోనియా యోవాబులను చంపేశాడు. వాళ్ళిద్దరు కూడా సొలొమోనుకు విరోధంగా కుట్ర పన్నారనే ఉద్దేశంతో. దేవునికి ప్రభావవంతంగా ఎలా సేవ చేయాలనేది బెనాయా ద్వారా నేర్చుకోవచ్చు. చిన్న చిన్న అనుదిన విషయాలలో మనము నమ్మకత్వం చూపిస్తే తప్పనిసరిగా దేవుడు గొప్ప బాధ్యతలు మనకు అప్పగిస్తాడు.
బెనాయా జీవితంలో కొన్ని తెలియని విషయాలు కూడా ఉన్నాయి. అతని యాజక వంశానికి చెందినవాడు. అతని తండ్రి ప్రధాన యాజకుడైన యెహోయాదా. దీని ద్వారా మనం గమనించాల్సిన విషయం ఏమంటే, తన జన్మతా వచ్చిన యాజకత్వంను పక్కన పెట్టి ఒక సైనికుడయ్యాడు. దేవుడి నిర్ణయాన్ని ఆశీర్వదించాడు, సమ్మతించాడు. కాబట్టే బెనాయా పేరు శాశ్వతంగా పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడింది. దేవునికి ఇష్టమైన పనులు చేస్తేనే దేవుడు గుర్తిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. దయమేడ బెనాయా లాంటి మనస్తత్వంతో ఎప్పుడు చిన్న విషయాలైనా పెద్ద విషయాలైనా నమ్మకస్తులుగా ఉండి తండ్రి, మీ రాజ్య స్థాపనలో పెద్ద బాధ్యతలు ఇవ్వండి తండ్రి. అది నిర్వర్తించడానికి కావాల్సిన శక్తిని, సామర్థ్యాన్ని దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.